प्लीज द नेट ची क्षण क्षणं मी मुंबई समाचार

సమావేశానికి తెలుగుదేశం పార్టీ వరకు మిత్రులకు సోదరులకు అన్ని రకాల పార్టీల వాళ్ళకు ఇక్కడ సమావేశం మన నిర్చునే ఈ సోదరి ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్ష అధ్యక్షతన ఈరోజు నూరు కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతోంది కాబట్టి వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ వాళ్ళందరూ పొద్దుతూ తెలుగుదేశం పార్టీ ఇది అభ్యర్థిని గెలిపించేదానికి వాళ్ళందరూ కూడా చేరడం ఎంతో సంతోషదాయకమైన విషయం కాబట్టి ఇప్పుడు మన వాళ్ళందరినీ కండువాలు వేసిన తర్వాత మళ్ళీ నిదానంగా మాట్లాడుతున్నాం ప్రవీణ్ రెడ్డి గారు బిజినెస్ చేస్తాడు ఈ ఏరియాలో ఉన్నట్టు వాళ్ళందరికీ కూడా మంచి సుఖరిస్తారు కాబట్టి ఇతని పేరు మీద ఈ రోజు అందరూ కూడా రావడం విధమైన చాలా సంతోష విషయము తల్లు ప్రవీణ్ రెడ్డి గారికి వరదారెడ్డి గారు వచ్చేసి అధ్యక్షతన జరుగుతూ ఉంది కాబట్టి ఆయనకు తెలుగుదేశం పార్టీ ఎక్కడ జరితా సేవ కోరుతా ఉన్నాం గంగీశెట్టి చక్రవర్తి గారు ಇದು ಚೋಲ್ಲಾ ದರ್ಪದ ಬಾಲನೆ ಬೆನಿಯಂ ಬೆನಿಯಂಲೇ ಸರ್ ರಾಮ ರಾಮ ರಾತ್ರಿಲಿ ರಾಮ ನುಬ್ರು ರಾಮನೆ ನಮ್ಮದು ಇದು ನಮ್ಮದು ಅಣ್ಣ ಪಕ್ಕರಮ್ಮಣ್ಣ ಹೇಳಿ ಅಣ್ಣ ದೊಡ್ಡ ಇಸಾನನ ಕಂಡವಾದ ಕಂಡವಾದ ರಾಮಣ್ಣ ఎన్నిటికంట మించిన మూడు నాలుగు గంటలు మనకు ధరలు పెరిగిపోయినాయి పెన్షన్లు ఇవన్నీ మనం ఇచ్చేదానికంటే ధరలు పెరిగిపోయినాయి బట్టలు పెరిగిపోయినాయి తిండి గిన్నెలన్నీ పెరిగిపోయినాయి అన్ని రకాల దూర వస్తువులు పెరిగిపోయినాయి ప్రతి ఒక్కటి పెరిగిపోయినాయి అట్లా పెరిగిపోయిన కారణంగా నమస్కారం టీచర్స్ కాలనీలో సుమారు అంత కుటుంబాలు రవీన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారి పార్టీ అభిమానం పెంచుకొని రాష్ట్రంలో ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా ఆంధ్రప్రదేశ్ గా ఎటువంటి పరిస్థితులు ఉంటాయి ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలనే ఆయన ఆలోచించి మాతో అందట్లో సంఘించిన తర్వాత ఇక్కడ సమావేశం ఏర్పాటు చేస్తాను అందరితో కూడా వ్యక్తులు చుట్టుపక్కల వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక నూరు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలు చేర్పించడానికి మన అడిగారు రెండు రోజుల కిందకి మన దగ్గరికి వచ్చి మేము అందరం కలిసి మాట్లాడిన తర్వాత ఈ రోజు ఇంకో మెడ రాష్ట్ర హార్తూ చదువుకునే వ్యక్తి ఆయన వ్యాపారస్తుడుగా మనం తెచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ అప్పలు రాష్ట్రంగా మార్చేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి అనేది మరి ఎటువైనా ప్రభుత్వాలు మార్చాలని ఆలోచిస్తూ ఆయన మంచి నిర్ణయం తీసుకునేందుకు ఆయనకు మనసుకెళ్తున్నా అభివృద్ధిస్తున్నాం మన భవిష్యత్తులో కూడా ఇంకా ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ టీచర్స్ కానీ పాలతోనాలతో కూడా మరి పాలిటీ మేము అందరం గౌరవపేతం తెలిసి ఇది రిజల్ట్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారికి ఎదురు గెలబ నిలబడిన అభ్యర్థికి ఎలా ఎగరేస్తాం ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు మరి విపరీతమైన ప్రజల్లో వ్యతిరేకత ఉంది